కొంచెం ఆంజనేయులు అండి, నాకు వృద్ధాప్య పింఛన్ వస్తుంది. 200 కట్ చేసుకొని 2800 ఇచ్చిండు. ambati rambabu గారు ఆధ్వర్యంలో జరిగింది ఇది.
దేనికి?
ఇది వాళ్ళ లాటరీకి అంట, లాటరీకి 200 కట్ చేసుకున్నాడు. కొంచెం ఆంజనేయులు అండి, నాకు వృద్ధాప్య పింఛన్ వస్తుంది. 200 కట్ చేసుకొని 2800 ఇచ్చిండు. ambati rambabu గారు ఆధ్వర్యంలో జరిగింది ఇది.
దేనికి?
ఇది వాళ్ళ లాటరీకి అంట, లాటరీకి 200 కట్ చేసుకున్నాడు. కొంచెం ఆంజనేయులు అండి, నాకు వృద్ధాప్య పింఛన్ వస్తుంది. 200 కట్ చేసుకొని 2800 ఇచ్చిండు. ambati rambabu గారు ఆధ్వర్యంలో జరిగింది ఇది.
దేనికి?
ఇది వాళ్ళ లాటరీకి అంట, లాటరీకి 200 కట్ చేసుకున్నాడు. కొంచెం ఆంజనేయులు అండి, నాకు వృద్ధాప్య పింఛన్ వస్తుంది. 200 కట్ చేసుకొని 2800 ఇచ్చిండు. ambati rambabu గారు ఆధ్వర్యంలో జరిగింది ఇది.
దేనికి?
ఇది వాళ్ళ లాటరీకి అంట, లాటరీకి 200 కట్ చేసుకున్నాడు.